ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా స్వయం ఉపాధిగా ఏదన్నా చేసుకోవాలనే ఆలోచన చాలామంది చేస్తున్నారు, చేసుకుంటున్నారు కూడా. అయితే ఇక్కడ mahesh అనే యువ రైతన్న గొర్రెల మేకల పెంపకం చేస్తున్నాడు. మీరు గొర్రెల మేకల పెంపకం అంటే ఎవరన్నా చేయొచ్చు అని మీకు ఒక ఆలోచన రావచ్చు. చేయాలంటే కూడా కొన్ని కొన్ని పద్ధతులు మనం పాటించి చేసుకుంటే మనం మంచిగా డబ్బు సంపాదించుకోవచ్చు. మీరు ఇక్కడ చూడండి, చిన్న సైజు గొర్రెలు లాకుంటాయి అన్ని, మేకలు కూడా చిన్న సైజు ఉంటాయి, అక్కడక్కడ మాత్రమే పెద్దగా ఉంటాయి. అయితే ఈ రైతన్న బిజినెస్ ఏంటంటే చాలా మంచి టెక్నిక్, తీసుకురావడం, 45 డేస్లో వాటిని మళ్ళీ అమ్మేయడం. ఈ బిజినెస్ వల్ల మంచి ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. ఈ వివరాలు మొత్తం మనము mahesh గారి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం సైడ్ బిజినెస్గా కూడా వీటిని చేసుకోవచ్చు అనేది ఒక ఉద్దేశం. యువ రైతు mahesh గారు చదువుకుంటూ 11th standard చదువుకుంటూ కూడా గొర్రెల మేకల పెంపకం అనేది చేస్తున్నారు. నమస్తే mahesh గారు,
Good afternoon sir.
మీరు ఎన్ని రోజుల నుంచి ఈ గొర్రెల మేకల పెంపకం అనేది చేస్తున్నారు?
6 year backs నుండి డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు మార్కెట్లో మాకంటూ ఒక పేరు వచ్చింది. మార్కెట్లో ఈ 10 విలేజెస్లో మాకన్నే సేల్ అవుతుంది. ఏ ఫెస్టివల్ ఉన్నా ఏ కార్యక్రమం ఉన్నా మా కాడికి వచ్చే తీసుకువెళ్తారు.
అసలు మీరు చదువుకుంటున్నారు కదా, ఈ ఆలోచన ఎట్లా వచ్చింది మీకు? ఇది గొర్రెలు కానీ మేకలు కానీ పెంపకం అనేది చేయాలని?
అంటే ఇది పాస్ట్ నుండి మా పెద్దవాళ్ళు చేస్తుండ్రు, మా తాతలు కానీ మా డాడీ కానీ చేస్తాడు. ఇప్పుడు రీసెంట్గా కొంచెం ఇప్పుడు తక్కువైంది కానీ ఇప్పుడు నేను చూసుకుంటున్నా. ఇంతకుముందుకైతే మా డాడీ బాగా సేల్ చేస్తుండే. ఇప్పుడు మార్కెట్ అంటే మేము కేశంపేట మార్కెట్కి వెళ్తాం. వీక్లీ 20-15 అమ్ముతాం మార్కెట్లో.
20-15 అమ్ముతారు. Okay okay.
ఇంకా ఇంటికాడ ఒక 10-15 అమ్ముతాం వీక్లీ. అంటే చాలా నాటువి వస్తాయి మనకు, నాగపూరి కాకుండా ఓన్లీ తెలంగాణవే. చిన్నది తీసుకుంటే పాలవి అయితే కొంచెం గ్రోత్ రావు. 6 months 5 months తెచ్చుకుంటే మనకు 2 monthsలో గ్రోత్కి వస్తాయి. అవి 2 months 5 months 6 months అయితే మనకు 3-4 థౌజండ్లో దొరుకుతుంది. అదే మనం సేల్ చేస్తే 7,000 8,000 పోతుంది.
అని మీ దగ్గర ఎన్ని రోజులు పెట్టుకుంటారు అట్లా తీసుకొచ్చిన తర్వాత?
ఒకవేళ చిన్నవి అయితే మనకు 2 months ఉంటాయి. కొంచెం పెద్దవి అయితే 2 weeks are 3 weeksలో సేల్ చేసేస్తాం.
మీ సర్క్యులేషన్ మొత్తం 45 డేస్లో మొత్తం మళ్ళీ అయిపోతే మళ్ళీ కొత్తగా వస్తాయి.
2 weeksకు వస్తూనే ఉంటాయి. 2 వీక్స్కు 30-40 వస్తూనే ఉంటాయి.
2 weeks కొత్తగా వస్తూనే ఉంటాయి.
అంటే వీక్లీ 20-30 అమ్ముతూనే ఉంటాం కాబట్టి వస్తూనే ఉంటాయి మన కాడికి.
మీరు చదువుకుంటూ ఈ మేకల పెంపకము, గొర్రెల పెంపకము చేస్తున్నారంటే మీరు ఎక్కడన్నా ట్రైనింగ్ తీసుకున్నారా, లేదా మీ పెద్దవాళ్ళ నుంచి వారసత్వంగా ఏమన్నా వస్తుందా ఇది?
మా తాతలు కానీ గొర్రెలు పెంచేటోళ్ళు. తర్వాత వీడికి 10 years back వీడికి వచ్చింటి మీ షాద్నగర్. మాది నెగిటివ్ ప్లేస్ జడ్పోలు, పెంట్లవెల్లి మండలం, Nagarkurnool డిస్టిక్. అయితే 10 years back ఇక్కడికి వచ్చినాం. అప్పుడు రీసెంట్గా బ్రహ్మాంకుల వాళ్ళు రాబిట్స్ ఉండే, రాబిట్స్లో వర్క్ చేసినాము. నేను అప్పుడు వీడికి వచ్చినప్పుడు 6-7 years ఉండొచ్చు, నా 18 years. కొన్ని రోజుల తర్వాత అంకుల్ కష్టం వచ్చి కుందేలు తీసేసిండు. తర్వాత అంకుల్ మేకలు పెంపడం చేసిండు. తర్వాత అంకుల్కు ఇత్తనాలు సీడ్ రావడంతో మేకలు మేకే ఇచ్చిండు. అంటే అప్పుడు ఒక 10 దాకా ఇచ్చిండు, 10 ఒక 1 lakh ఇచ్చిండు. అవి బాగా పెంచినాము మేము. అంటే అప్పుడు మేకలే పెంచుతుంటే అప్పుడు పెంచి ఒక పాండమిక్ వచ్చిన తర్వాత ఇక ఇవి తెస్తున్నాము. ఇప్పుడు చాలా ప్రాఫిట్ వస్తుంది.
ఆహా! అంటే మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తే కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి ఉన్నాయి కదా! అసలు ఎట్లా ఈ బిజినెస్ అనేది మీరు ఎట్లా చేస్తున్నారు అసలు?
చిన్నవి మనకు 2-3 మంత్స్కు పెద్దగా అవుతాయి అవి. ఇప్పుడు ఆ పెద్దది ఉంది కదా ఎర్రది, అది మార్కెట్లో 9,000 9-5 thousand పోతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చిన్నవి అయితే 4-5 thousand పోతాయి.
హ్మ్.
అదే 2 months పెరిగితే అవి కానీ 9,000 8,000 సేల్ అవుతాయి మార్కెట్లో.
ఇప్పుడు ఎవరైనా ఆ రైతులు కావచ్చు, లేదా ఇప్పుడు చాలామంది చేస్తున్నారు. వాళ్ళు చేసే విధానం ఎట్లుంటుందంటే మనకు మంత్లీ మంత్లీ ఇన్కమ్ ఆర్జించరు వాళ్ళు. వాళ్ళది ఎట్లుంటుందంటే ఒక 6 మంత్స్కో లేదా ఇయర్కో ఒక పెద్ద పెద్ద ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఉంటుంది. ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే మీకు మంత్లీ మంత్లీ ఇన్కమ్ వచ్చేటట్లు ప్లాన్ చేసుకున్నారు. ఎట్లా ఇది?
అంటే ఇప్పుడు బయట అంటే వాళ్ళు మొత్తం ఫారెస్ట్కి వెళ్ళి మేపుతుంటారు, గ్రోత్ రాదు.
హ్మ్.
మన కాడ ఇప్పుడు 6 రకాల గడ్డి ఉంది, దానికి చాలా ప్రోటీన్స్ ఉంటాయి మనకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఆ గొర్రెల కాడ ఉంటే 6-7 months కావాలి, మనకు 3 monthsకే చాలా పెద్దగా అవుతుంది. అది మనం అమ్ముకోవడానికి ప్రాఫిట్ ఈజీగా సేల్ చేయొచ్చు దాన్ని.
హ్మ్. హుహు. అయితే మీరెక్కడి నుంచి తీసుకొస్తారు ఈ గొర్రె పిల్లల్ని కావచ్చు, మేక పిల్లల్ని కావచ్చు?
మేము పెబ్బేరు నుండి తెస్తాం సాటర్డే అండ్ మండే పత్తికొండ.
ఆ! ఆ! ఎందుకు అక్కడనే పర్టికులర్గా తేవాల్సిన అవసరం ఏముంది? మన తక్కువకు అందుబాటులో ధరలో ఉంటాయి అక్కడ మీకు?
అక్కడ అంటే తెలంగాణ 2 రాష్ట్రాలే ఉంటాయి. అంటే అప్పుడు మనకు మహారాష్ట్ర అయితే కొంచెం టేస్ట్ ఉండదు మటను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవి మొత్తం నాటు, మొత్తం అడవిలో మేస్తాయి ఇవి.
హ్మ్.
అక్కడ పత్తికొండలకి వెళ్ళి మొత్తం మౌంటైన్స్ అవి ఉంటాయి కాబట్టి అడవిలో మేస్తే చాలా బలంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మన కాడికి వచ్చి ఇంకా ప్రోటీన్స్ ఇస్తే ఇంకా చాలా బలంగా అవుతాయి అని అక్కడికి వెళ్ళి తెస్తాం.
హ్మ్. హుహు. అంటే మీరు తీసుకొచ్చేటప్పుడు ఎంత ఎక్స్పెండిచర్ చేస్తారు అక్కడ? అంటే తీసుకొచ్చేటప్పుడు ఒక లాట్ ఒక 25, 30 తెస్తారా? లేకపోతే ఒక 10, 12 తెస్తారా? ఎట్లా తెస్తారు మీరు?
మేము వీక్లీ 25 to 30 తెస్తాము.
ఆ!
అంటే ఆడ మార్కెట్ని బట్టి ఉంటాయి రేట్లు.
ఆ!
పెద్దవి అయితే కొంచెం రేటు ఎక్స్పెన్సివ్ ఉంటుంది, చిన్నవి అయితే కొంచెం తక్కువ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. అంటే ఖచ్చితంగా మీరు వారం వారం తీసుకొస్తారు.
తెస్తాం.
వారం వారం కూడా మీకు ఇక్కడ మళ్ళీ సేల్ చేస్తుంటారు. మళ్ళీ వారం వారం తీసుకొస్తుంటారు.
కేశంపేట మార్కెట్లో అమ్ముతాం వెనస్డే.
వెడ్నెస్డే. అంటే ప్రతి మార్కెట్కి వెళ్తారా మీరు?
ఏం లే, కేశంపేట వెనస్డే వెళ్తాము, సాటర్డే పెబ్బేరుకి వెళ్ళి తెస్తాము.
ఆ! ఆ! ఆ!
వెనస్డే రోజు సేల్ చేస్తాం. ఇక్కడ 20-15 సేల్ అవుతాయి. మొత్తం నా పేరు తెలుసు ఇక్కడ. mahesh అన్న, మా డాడీ పేరు పెద్దబంది అన్న పేరు చెప్తే ఆడ మేకలు ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలుసు.
ఆహా, ఒక బ్రాండ్ పడిపోయింది. మరి మీరు ఇచ్చేది ఎట్లా ఇస్తారు? లైవ్ వెయిట్తో ఇస్తారా లేకపోతే?
ఇట్లా అంటే వ్యాపారమే అంటే లైవ్ అంటే 420కి ఇస్తాం అట్లనే జోకి. అదే బేరం అంటే బేరం లెక్కన ఉంటుంది.
అంటే ఒకటి గుండు గుత్తలాగా ఉంటుంది. అంటే ఇప్పుడు గొర్రెకు మేకకు ఎంత డిఫరెంట్ ఉంటుంది?
గొర్రెకు మేకకు 2-3 థౌసండ్ తేడా ఉంటుంది.
2-3 థౌజండ్ తేడా ఉంటుంది. మంచి మాంసం ఉన్న గొర్రెను తీసుకోవాలంటే మనం ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి?
అంటే దాని బ్యాక్ బోన్ పట్టుకొని చూసుకుంటే అర్థమవుతుంటుంది అది మెత్తదా గట్టిదా అని. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకో కొంచెం మెత్తగా ఉంటాయి, అదే ఎర్రది కానీ ఆడ ఇంకోటి బింగిషోలది కానీ అవి చాలా గట్టిగా ఉంటాయి.
ఓకే. ఇంకోటి, మీరు ఈ నాటు గొర్రెలు మేకలే పెంచడానికి మెయిన్ కారణం ఏంది అసలు?
సిటీ నుండి వస్తాయి కదా, సిటీ నుండి వచ్చినట్టు కొంచెం ఫుడ్ మటన్ మొత్తం చికెన్ లాగానే ఉంటుంది అది.
ఓకే.
అదే నాటుది అయితే చాలా ప్రోటీన్స్ ఉంటాయి, హెల్త్ కానీ బాగుంటుంది. అందుకని ఎజల్యూషన్ కానీ పుల్లక్రాంతి కానీ స్మార్ట్ ఎంపీఆర్ కానీ తిప్పతీగ అవిష కానీ అంకులే ఇచ్చిండు. ఇప్పుడు అవి 2 ఎకరాల్లో కల్టివేట్ చేసినాము.
2 ఎకరాల కల్టివేట్ చేసుకున్నారు. ఓకే.
అవి 60 దాంట్లోకి వస్తుంది, 60-70
60-70 Goats కానీ Sheeps కానీ వాటికి వస్తుంది.
Goats
ఆహా, అంటే ఇప్పుడు 2 ఎకర్స్ సరిపోతుంది మీకు ఇప్పుడు.
సరిపోతుంది.
ఆహా, అంటే ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఎర్జులూసర్ని కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఈ గడ్డి జాతులు ఏవైతే ఉన్నాయో అవే నాటుకోవాలని మీరు ఎక్కడ తెలుసుకున్నారు?
అంటే బ్రహ్మ అంకుల్ గారు ఇది యూట్యూబ్లో కానీ న్యూస్ కానీ, అంటే ఆ అంకుల్ మాకు ఇంటి ముందే ఉంటారు కాబట్టి తెలుసుకున్నాం ఇంటికి వెళ్ళి.
దగ్గర ఉంటాడేమో. ఓకే ఓకే. వీటిని అసలు బయటికి అనేది తీయరు మీరు?
ఈవినింగ్ వెళ్తాయి 1 hour 2 hours
evening టైంలో వెళ్తాయి. మొత్తం ఎండ తగ్గినాక ఒక 1 hour 2 hours అట్లా తిరిగి వస్తారేమో.
వెళ్తాయి.
సరే, ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ గడ్డి మీరు వీటికి ఏ విధంగా ఇస్తారు అసలు?
మార్నింగ్ కట్ చేసి 10 to 11 o'clock మధ్యలో ఇస్తాము. తర్వాత అవి మొత్తం తింటాయి. ఇగో ఇవన్నీ కట్టినాము.
అంటే ఈ విధంగా కట్టేస్తారే మొత్తం. ఎందుకు ఈ విధంగా కడతారు?
అంటే ఈ విధంగా కడితే మొత్తం తింటాయి. అదే కింద వేసినామంటే తొక్కి వేస్ట్ చేసేస్తాయి అవి. అందుకే పైన కడితే మొత్తం తింటాయి. కింద పడ్డాయి కానీ ఈవినింగ్ మళ్ళీ తిప్పేస్తాం అవి. తిప్పేస్తే మళ్ళీ తింటాయి అవి. ఈవినింగ్ బుడ్డల పొట్టు శనగ పొట్టు కానీ వేస్తాం ఈవినింగ్.
అంటే ఇప్పుడు మీరు ఇట్లా కట్టేటప్పుడు కూడా ఇందులో అన్ని రకాల గడ్డి జాతులు కలిపి కడతారా లేకపోతే ఒక్కొక్కటి కట్టుకుంటూ వెళ్తారా?
ఏం లేదు, 6 రకాలు ఒక మోపులో కడతాము. 6 మోపులు కడతాం రోజు. 6 ఎక్కువ ఉంటే 10 మోపులు కడతాం, లేదంటే 6 మోపులు కడతాం తక్కువ ఉంటే.
ఓకే. ఇంకా ఈ గడ్డి జాతులు తప్ప మీరు ఈ సపరేట్గా దానా కానీ ఇటువంటివి ఏమి ఇవ్వరు?
ఇస్తాం. మక్కలు, బియ్యము, కల్లి ఈ 3 మిక్సీకి వేసి ఇస్తాం.
మిక్సీకి వేసి ఇస్తారు. మీకు మంత్లీ ఖర్చు ఎంత అవుతుంది దానా ఖర్చు వచ్చేసి?
మంత్లీ అని ఏముండదు, ఒక కింటా కొడతాము. కొట్టినప్పుడు కల్లి 20 కిలోలు, బియ్యం ఒక 50 కిలోలు, 3 కలిపి ఇస్తాం.
3 కలిపి మిక్స్ చేసి కొడతారు మీరు. కొట్టి వీటికి ఎంత ఎంత ఇస్తారు మళ్ళీ ఇచ్చినప్పుడల్లా? ఒక గోటుకు కావచ్చు, సీప్ కావచ్చు.
అంటే పీడర్లు ఉంటాయి మా కాడ, అవతలు ఉన్నాయి, అవి పెట్టి పోస్తాం, చాట పోస్తాం, చాట పోస్తాం.
ఒక్కొక్క షాట అంటే ఒక కేజీ, కేజీన్నర ఉండొచ్చు, 2 కేజీలు ఉండొచ్చు.
2 కేజీలు ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు ఈ గడ్డి అనేది 2 టైమ్స్ ఇస్తారు, దానా ఒక 1 అవర్ బయటికి తీసుకెళ్తారు.
One time evening.
దీంట్లో వల్ల మీరు తీసేయాలనుకున్న టైంలో 15 డేస్ కావచ్చు, 1 మంత్ కావచ్చు, ఎంత వెయిట్ వస్తుంది? ఎన్ని కేజీలు వెయిట్ ఎక్కువ పెరుగుతాయి?
అంటే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి తెచ్చి ఇక్కడికి తెస్తే వీక్లీ 2 kgs 3 kgs పెరుగుతాయి. మనం వీక్లీ 2-3 kgs పెరుగుతుంది.
వీక్లీ 2-3 పక్క పెరుగుతాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీటికి ఏమన్నా ఇప్పుడు రోగాలు లాంటివి అటువంటివి వస్తుంటాయి, వాటికి ఏమన్నా చికిత్స లాంటివి చేయిస్తుంటారా మీరు?
మేమే చేస్తాం.
మీరే చేస్తారు, మీకు దాని మీద అవగాహన ఉన్నది. మళ్ళీ ఇప్పుడు
ఎక్కువ అంటే మెడిసిన్ అంటే మోషన్స్కు ఇంకా కోల్డ్కే ఇస్తాం. ఫీవర్ వస్తే ఫీవర్ కానీ ఇస్తాం లైట్గా, అంతే.
ఈ షెడ్ కూడా రెంట్ పర్పస్ ఏనా మీది? ఓకే. అయితే మీకు ఈ తక్కువ టైంలో మీరు నాకు తెలిసి 45 డేస్ అంటున్నారు కాబట్టి ఈ 45 డేస్లో మీరు ఒక బ్యాచ్ తీసేయడం తేవడం తీసేయడం తేవడం ఇదే మీ పని. అంటే మీకు ఎంతవరకు ఇన్కమ్ గెయిన్ అవుతుంది? అంటే మీరు పెట్టే ఖర్చు ఎంత, మీకు వచ్చే లాభం ఎంత?
2-3 lakhs పెట్టినామనుకో, అవి మొత్తం సేల్ చేస్తే ఒక 30-40 thousand వస్తాయి.
30-40 థౌజండ్ వస్తుంది.
15-40 డేస్
అంటే మీరు మంత్లీ మాత్రం ఖచ్చితంగా ఎన్నో కొన్నో మాత్రం ఖచ్చితంగా సేలింగ్లు ఉంటాయి మీకు, ఒక ఎంప్లాయ్మెంట్ అయితే మీకు దొరుకుతుంది ఇక్కడ.
ఉంటాయి.
అయితే మరి ఇంకా మనకు కేవలం మీరు ఎర్జులూసను ఈ స్మార్ట్ నేపియరు ఇవే ఎందుకు నాటుకున్నారు అసలు? ఇంకా వేరే పప్పు జాతి గడ్డీలు వేరే ఉన్నాయి కదా, మనకు అవకాశము మీరు తెలుసుకొని నాటే అవకాశం లేకున్నదా?
అంటే దీనిలో ప్రోటీన్స్ చాలా ఉంటాయి కదా, మనకు కావాల్సింది Goats ప్రోటీన్స్ ఉంటేనే గ్రోత్ ఎక్కువ వస్తుంటుంది. అందుకని ఇవి చూస్ చేసినాం.
అందుకనే ఇవి వేస్తున్నారు. మీతో పాటు ఎవరెవరు చేస్తుంటారు మరి మేకల పెంపకం అనేది?
ఇది మా డాడీ, మా మామ, మా sister. Morning 8:30 to 4-5 o'clock college.
College. ఇంకా మీరు ఓన్లీ మేకలు గొర్రెల పెంపకమే చేస్తారా, ఇంకా వ్యవసాయం ఏమైనా చేస్తుంటారా?
కోళ్ళలో పనిచేస్తాం.
పోల్ట్రీ ఫామ్లో పనిచేస్తారా? ఓకే.
మంత్లీ 20,000 వస్తాయి.
మంత్లీ 20,000 ఇక్కడ ఇది అక్కడ అది. మరి మీకు ఇప్పుడు ఎండాకాలం సీజన్ కదా, ఈ టైంలో వీటికి ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతుంటావా?
ఎండాకాలం కాదు, వానాకాలం ప్రాబ్లమ్స్ వస్తాయి, రావు, ఏం ప్రాబ్లమ్స్ రావు.
ఎండాకాలం అయితే ఏ ప్రాబ్లమ్స్, ఈ హీట్ వల్ల ఇవన్నీ ఏం ప్రాబ్లమ్స్ అయితే?
వానాకాలం వానలు పడుతుంటే భయపడతాయి, ఈ మెరుపులు వస్తాయి కదా క్లౌడ్స్లో, థండర్ స్టార్మ్స్ వచ్చినప్పుడు కొంచెం భయపడతాయి. అప్పుడు ఎక్కువ థండర్ స్టార్మ్స్ వచ్చినప్పుడు ఏదో ఒకటి అడ్డం గిడ్డం పడతాయి, చనిపోతాయి.
పడతాయా?
థండర్ స్టార్మ్ ఎక్కువ వస్తాయి.
ఓకే ఓకే. అయితే మరి వీటిని మీరు ఎంత వెయిట్ ఉంటే అమ్మడానికి ప్రయత్నం చేస్తారు?
అంటే 15 kgs ఉండాలి. లైవ్ Wait 15 kgs ఉంటే 6,000 5,000 సేల్ చేస్తాం.
15 kg.
అంతకన్నా పెద్ద అయినా సేల్ చేస్తాం.
అంటే మీరు అంతకన్నా తక్కువ ఉంటే ఇవ్వరా?
ఇస్తాం అనుకో, అది పెంచుకోవడానికి. అంతకన్నా తక్కువ మా కాడ ఉండవు, ఎప్పుడో ఒకసారి లైట్గా బ్యాచ్లో పిల్లలు వచ్చినప్పుడే ఉంటాయి అవి, రాకపోతే పెద్దవి ఉంటాయి 15 kgs ఎబోనే.
మీ నాన్నకు కావచ్చు, మీ అమ్మకు కావచ్చు హెల్ప్ఫుల్గా ఉంటూ ఎంతో కొంత ఇన్కమ్ను మీరు సంపాదిస్తున్నారు. నిజంగా గ్రేటు. మరి ఇప్పుడు మీలాగా కూడా చాలామంది యువకులు కావచ్చు, చాలామంది ముందుకు రావాలనుకుంటారు, తల్లిదండ్రులకు హెల్ప్ చేయాలనుకుంటారు. వాళ్ళు ఎటువంటి దాంట్లో చేస్తే బాగుంటుంది? ఇప్పుడు కొంతమంది డైరీ ఫామ్ అంటారు, కొంతమంది షీప్ ఫార్మింగ్ అంటారు, కొంతమంది గోట్ ఫార్మింగ్ అంటారు, కొంతమంది ర్యాబిట్ ఫార్మింగ్ అంటారు. అంటే ఇటువంటి దాంట్లో ఏమన్నా ఇన్కమ్ ఆర్జించడానికి అవకాశం ఉందా?
తక్కువ టైంలో మస్తు ప్రాఫిట్ వస్తుంది.
ధన్యవాదాలు mahesh గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు. అయితే ఇంకోటి ఏంటంటే ఎప్పుడు నువ్వు ఇట్లానే నవ్వుతూ ఉండు, మంచిగా బిజినెస్ చేయి, తల్లిదండ్రులకు సహకారంగా ఉండు. ఇంకా ఎవరన్నా నిన్ను సలహాలు అడిగితే కూడా ఇచ్చే, నీకు తెలిసింది, తెలియని విషయాల్లో మళ్ళీ ఏమి చెప్పొద్దు. చూశారు కదా మన చిన్న వయసులో mahesh గారు వాళ్ళ తల్లిదండ్రులకు ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారో, దాంతోపాటు అతను కూడా ఎంతో కొంత ఇన్కమ్ ఆర్జిస్తున్నాడు. ఇంకేమన్నా సమాచారం కావాలి, పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే నేను వీళ్ళ నెంబరు స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది రోజు video. Thank you, bye bye.